Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం ధ్యానించుకుందాము. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనము చదువుకుందాము. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినునుగాక. జయించువానికి దేవుని పరదేశులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినునుగాక. దేవుని ఆత్మ సంఘములు, దేవుని సంఘములతో దేవుడు చెప్తున్న మాట అండి. జయించువానికి దేవుని పరదేశులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును అని దేవుడు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరదేశు అంటే, ఈ పరదేశం అంటే ఏంటి అంటే పరలోకం లాంటి భూమి అన్నమాట. అంటే ఏదైనా తోట. ఈ పరదేశు భూమికి సాదృశ్యం ఏదైనా తోట. ఆ ఏదైనా తోటలో దేవుడు జీవవృక్ష ఫలములు ఆ యొక్క ఏదైనా తోటలో ఉంచి ఉన్నాడు కదండి. మంచి చెడులను తెలివినిచ్చు జీవవృక్ష ఫలాన్ని తినొద్దు అని ఆదాము హవ్వలకు దేవుడు ఆజ్ఞ ఇచ్చారు. కానీ అది తినాలని కోరిక ఆదాము హవ్వలకు కలిగింది. అయితే ఆ కోరికను దేవునికి చెప్పుకుని ఉంటే, దేవునికి తెలియజేసి ఉంటే దేవుడు వాళ్ళ కోరికను తీర్చి ఉండేవాడు. కానీ వాళ్ళు దేవునికి చెప్పలేదు. సాతాను మాట విని దేవుని మాటను వ్యతిరేకించి ఆ పండును తినేశారనమాట. అదే సాతాను మాట వినకుండా వాళ్ళ హృదయంలోకి వచ్చిన కోరికను దేవుని ఎదుట పెట్టుంటే దేవుడు వాళ్లకు సరైన సమాధానం చెప్పి ఉండేవారు. దేవుడు ప్రేమ కలిగిన తండ్రి, ఆయన బిడ్డల కోరికలు తీర్చడా అండి? తీరుస్తాడు. ఆదాము హవ్వలు దేవుని బిడ్డలే కదా. ఆదాము హవ్వల్ని దేవుడు సృష్టించారు. మరి ప్రేమ కలిగిన తండ్రిని, అయ్యా జీవవృక్ష ఫలం తినాలని ఉందయ్యా, మాకు ఆశగా, మాకు ఒక ఫలాన్ని ఇస్తావా అని ఆదాము హవ్వలు అప్పుడు దేవుణ్ణి అడుగుంటే దేవుడిచ్చేవాడు. కానీ వాళ్ళు దేవుణ్ణి అడగలేదు. దేవుని మాటకు లోబడకుండా అపవాది మాట విని ఆ జీవవృక్ష ఫలమును తిన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, జయించువానికి ఈరోజు దురాత్మ సంబంధమైన క్రియలను జయించాలి.
సాతాన్ని మనం జయించాలి. సాతాను బంధకాల్లో, పాపంలో పడిపోకుండా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని ఆ వాక్యానుసారంగా నడుచుకుంటూ మనం ఈ యొక్క భూ సంబంధమైన క్రియలు, ఈ లోకానుసారమైన క్రియలను విడిచిపెట్టి మరి ఈ లోకాన్ని మనం జయించగలిగితే, మరి అలనాడు ఆదాము హవ్వలో కోరికల మేరకు ఈరోజు అందరిలో ప్రశ్న ఉంటుంది కదా, ఆ జీవవృక్ష ఫలములు ఎలా ఉంటాయో, తినొద్దన్నా తినేశారు, వాళ్ళకి ఆ కోరిక కలిగింది, ఒకవేళ తినాలని అనిపించిందేమో అనుకుంటున్నారేమో. ఈరోజు మీకు తినాలని అనిపించవచ్చు. ఆ జీవవృక్ష ఫలాల్ని దేవుడు భుజింపనిస్తాడంటండి. కాబట్టి మనిషి యొక్క ప్రతి కోరిక దేవునికి తెలుసు, మనిషి హృదయంలో ఉన్న ప్రతి ఒక్క ఆశలు దేవునికి తెలుసు. కాబట్టి మన ఆశలు, మన కోరికలు మనుషులకు చెప్పే బదులు, లేకపోతే ఆ కోరికలు తీర్చుకోవడానికి తప్పు ద్రోవలు పట్టే బదులు దేవునికి చెప్పుకుంటే, దేవుణ్ణి అడిగితే దేవుడు మన ఆశలన్నీ తీరుస్తాడు. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడండి. ద్రాక్షావల్లిని నేను, తీగల మీరు అంటున్నారు యేసయ్య. నా యందు ఎవరు నిలిచి ఉండునో వారు బహుగా ఫలించునని యేసయ్య చెప్తున్నారండి. కాబట్టి మీరు నా యందు నిలిచి ఉంటే మీరు నా నామం పేరిట ఏది అడిగినా అది మీకు ఇస్తానని యేసయ్య చెప్తున్నారు. కాబట్టి మీరు దేవునిలో ఫలించాలి, ఫలించాలి. మీరు, నేను, మనందరం దేవునిలో ఫలించాలి. దేవుని నామ మహిమార్థంగా మనం నడుచుకోవాలి. అప్పుడు దేవుడు మనల్ని గొప్ప స్థితిలో ఉంచుతాడండి. చిన్నబుచ్చే స్థితిలో దేవుడు ఉంచడు. అందరి ఎదుట గొప్పగా దేవుడు నిలబెడతాడు. కాబట్టి మీ ఆశలు, మీ ఆలోచనలు, మీ కోరికలు అన్నీ దేవుని ఎదుట పెట్టండి. అలనాడు ఆదాము హవ్వలు చేసిన తప్పును మీరు, నేను, మనం ఎవ్వరూ చేయకూడదు. ఈరోజు దేవుడు మనకు తెలియజేశాడు, మనం అలా చేయకూడదనే ఆది యందు జరిగిన విషయాలన్నీ, పూర్వం జరిగిన విషయాలన్నీ దేవుడు బైబిల్లో రాయించాడు. కాబట్టి వాళ్ళు అలా చేయబట్టి వాళ్ళు దుఃఖంలో పడిపోయారు. అదే మనం వాళ్ళలా కాకుండా దేవుని మాట వింటే, దేవుని మాట విని నడుచుకుంటే దేవుడు మనకు అన్నీ ఇస్తాడు. ఈ భూమి మీద సంతోషమైన సమాధానకరమైన జీవితాన్ని దేవుడు ఈ భూమి మీద ఇస్తాడు. పరలోకంలో శాశ్వత బహుమానాలు, జీవవృక్ష ఫలాలను ఇస్తాడు. మరి అలాగే అధికారాన్ని దేవుడిస్తాడు, ఆయన కిరీటాన్ని ఇస్తాడు. మరి ఒక మూల స్తంభముగా జయించు వారిని ఆయన సన్నిధిలో ఒక మూల స్తంభముగా ఉంచుతారు. అలాగే మన పేర్లను ఆ జీవగ్రంథంలో దేవుడు రాయించుతారు. ఎన్ని శాశ్వత బహుమానాలు, ఎన్ని శాశ్వత బహుమానాలు దేవుడు మన గురించి దాచి ఉంచారో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, జయించేవారిగా ఉండాలి. పాపాన్ని జయించాలి. పాపాన్ని అంటనివ్వకుండా పరిశుద్ధంగా బ్రతకాలి. యేసయ్య మార్గంలో నడుచుకోవాలి. అలా ఉన్నప్పుడు దేవుడు దీవెనలు మీరు పొందుకుంటారు. ఈరోజు ఈ వాగ్దానాన్ని బట్టి మీరందరూ బలపడ్డారని నమ్ముతున్నాను. ఈ వాగ్దానాన్ని బట్టి ఇప్పుడే తీర్మానం చేసుకోండి.
మీలో ఏ లోపమున్నా ఏ మలినమున్నా విడిచిపెట్టండి. జయించేవారిగా ఉండండి. మీలో ఆశలను బట్టి కోరికలను బట్టి దేవుణ్ణి అడగండి. దేవుడు మీకు ఏ విధంగా ఇవ్వాలో మిమ్మల్ని సరిచేసి మిమ్మల్ని సరైన దారిలో నడిపించి మీకు దేవుడు మీ ఆశలను మీ యొక్క కోరికలను దేవుడు తీరుస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పరలోకమందున్న ప్రభువా నాయన యెహోవా దేవా, ఈ మాటలు ఎవరైతే విన్నారో నాయన, ఈ వాగ్దానాన్ని ఎవరైతే విన్నారో నాయన, విన్న ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించి నాయన తండ్రి నాయన పాపాన్ని జయించేవారిగా నిలబెట్టుకుని తండ్రి నాయన పరిశుద్ధులుగా నాయన నడిపించండి. మీరిచ్చు శాశ్వత బహుమానాలను పొందుకునే బిడ్డలుగా నిలబెట్టుకోండి నాయన. ఈ భూమి మీద పరలోక ఆనందాన్ని ఇచ్చే దేవుడు నాయన, నీ మాట శ్రద్ధగా విని నీ యందు భయభక్తులు కలిగి నడుచుకునే బిడ్డల ఆశలను కోరికలను నువ్వు తీరుస్తావు నాయన, హృదయ వాంఛలను తీరుస్తావు నాయన. మరి అటు విధానంలో నాయన ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క మెండైన జ్ఞానాన్ని పొందుకుని మీ మార్గంలో నడుచుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డకి దయచేసి నడిపించమని వేడుకొనుచు ఈ ఉదయకాల సమయం వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితాలు నెరవేర్చి ఫలింపచేసి దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచు ఈ దినకాలమంతయు నీ కృపా నీ కాపుదల మా అందరికీ దయచేసి నడిపించమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.